నమస్తే. రాజకీయ వారసత్వం అనేది అంత ఆషామాషిగా వచ్చే వ్యవహారం కాదు. రాజులు కూడా తమ పిల్లలకి వారసత్వంగా తమ పిల్లల్ని అధికారం అప్పచెప్పాలంటే వాళ్ళని దేశాటనం చేయించేసి వాళ్ళలో అర్హులుగా ఉన్న వాళ్ళని మాత్రమే బాధ్యతలు ఇచ్చి ఆ తర్వాత పట్టాభిషేకం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు చాలామంది రాజకీయ నాయకులు కూడా అదే పనిలో ఉన్నారు. తమ వారసుల్ని ఆ రాజకీయ అధికారం కోసం ఆ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు నిజమైన వారసులు ఎవరు అనేది కూడా మనకు అర్థం కాదు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణలో కేసీఆర్ విషయానికి వచ్చేసరికి ఆయన వారసత్వాన్ని కేటీఆర్ గారు స్వీకరిస్తారా, లేకపోతే వాళ్ళ అమ్మాయి కవిత స్వీకరిస్తుందా, లేకపోతే వాళ్ళ మేనల్లుడు హరీష్ రావు గారు చేస్తారా, ఇలాంటి సందేహాలన్నీ ఉంటాయి. అలాగే ఏపీకి వచ్చేసరికి అసలు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎవరు, అసలు నిజమైన వారసుడు ఎవరు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత Chandrababu నాయుడు గారి విషయానికి వచ్చేసరికి లోకేష్ గారు ఆయన వారసత్వాన్ని నిలబెట్టగలరా లేదా, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటా ఉంటాయి. దీని గురించి మనతో మాట్లాడటానికి కమాండో ఎడిటర్గా పనిచేసిన ముంజేటి రామారావు గారు మనతో ఉన్నారు. ఆయన సీనియర్ జర్నలిస్ట్ కూడా. ఆయనతో మాట్లాడి ఈ విషయాల మీద క్లారిటీ తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, రాజకీయ వారసత్వం అసలు నిజంగా ఈ వారసత్వం అనేది సమంజసమా కాదా? వారసుల్ని అసలు సమర్థులైన వారసుల విషయంలో ఎలా నిర్ణయం తీసుకోవాలి?
నిజమండి. యాక్చువల్గా రాజకీయ వారసత్వం అన్నది యాక్సెప్ట్ చేయకపోయినా సరే అది ఆటోమేటిక్గా జనం యాక్సెప్ట్ చేశారు కనుక దాని గురించి చర్చించాల్సిందేనండి. ఖచ్చితంగా చర్చించాల్సిన పాయింట్ అండి. జనం అయితే యాక్సెప్ట్ చేశారు కదా. రాజీవ్ గాంధీ తర్వాత రాహుల్ గాంధీని, లేదా సోనియా గాంధీని, ఇందిరాగాంధీ తర్వాత రాహుల్ గాంధీని యాక్సెప్ట్ చేశారు.
అవును. అవును.
సో అది పెద్ద చర్చ రావట్లేదండి. వారసత్వం వద్దు అన్నది, రాజకీయాలు వద్దు అన్నది ఆ చర్చ ఎప్పుడూ జరగట్లేదు.
ఓకే.
సో ఇప్పుడు వారసత్వంలో ఎవరు వారసులు అన్నదే ఇప్పుడు చర్చ. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు, చెల్లి షర్మిల గారు, వీళ్ళిద్దరూ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి సంతానం కనుక వాళ్ళిద్దరు ఎవరు సరైన వారసులు అన్నది ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో.
ఆయన ఉండగా పలానా వారసులు ప్రకటించి ఉంటే అది వేరే విషయం.
చెప్పింది నిజమేనండి. యాక్చువల్గా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జీవితం తెరచి ఉన్న పుస్తకం అండి. ఎక్కడ కూడా కాంట్రవర్షియల్గా మనకి ఎప్పుడు కనిపించరు. ఆయన ఏదున్నా సరే బల్లగుద్ది చెప్పేవాళ్ళు. ఎవరికో ఇండైరెక్ట్గా అర్థమయ్యేటట్టుగా ప్రవర్తించే పద్ధతి ఆయనది కాదు. ఆయనతో సన్నిహితంగా తిరిగిన వాళ్ళకి, స్నేహితులకు కానీ, అలాగే మన ప్రేక్షకులుగా ఓటర్లుగా మనకు కానీ మనకు అర్థమయ్యే పరిస్థితి అది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన రాజకీయ వారసులుగా జగన్మోహన్ రెడ్డిని ఏ రోజు ప్రకటించలేదండి, ఏ రోజు అలా ప్రవర్తించలేదండి.
ఓకే.
మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇద్దరు కూడాను ఆయన సీఎం హోదా వరకు వెళ్ళారు, ఒక టర్మ్ సక్సెస్ఫుల్ సీఎం అయ్యారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఏ రోజు కూడా ఒక రాజకీయ వేదిక వైపు ఇద్దరు పంచుకోలేదు. ఇప్పుడు మనకి కేసీఆర్ గారు చూడండి, కేటీఆర్ వాళ్ళిద్దరుసారి ప్రతిసారి అనేక రాజకీయ వేదికలు కలుపుకునేవాళ్ళు, పంచుకునేవాళ్ళు, వ్యూహాలు చర్చించుకునేవాళ్ళు.
అవును.
అది మనకు అర్థమవుతుండేది. సో అతను వారసులు ఎవరనేది మనకి ఇండైరెక్ట్గానే ఒక సిగ్నల్ వచ్చేస్తుంది.
అవును. Chandrababu నాయుడు గారు కూడా అట్లా చేశారు.
అదే చేశారు, ఆయన ట్రైన్ చేస్తూ పోయారు.
అవును.
ఆ తర్వాత పార్టీలో తీసుకొచ్చారు, ముందు పార్టీ పదవులు ఇచ్చారు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చారు, అధికారంలో మంత్రి పదవి ఇచ్చారు. అట్లా తయారు చేసుకుంటూ వచ్చారు. అంటే జనాల్ని ట్యూన్ చేయడానికి ఒక్కసారి ఏదో పైనుంచి తీసుకొచ్చినట్టుగా కాకుండా. సో రాజశేఖర రెడ్డి ఆ ప్రయత్నం చేయలేదండి జగన్మోహన్ రెడ్డి విషయంలో. కానీ ఒకవేళ ఆ ప్రయత్నం కనుక చేసి ఉంటే ఆయన అసెంబ్లీకే ఆయన ఎమ్మెల్యేగా నిల్చోబెట్టేవాళ్ళు.
అవును.
కానీ అతను పార్లమెంట్కి పంపించారు. అది కూడా ఆయన ఇష్టంతో కాదండి.
బలవంతం మీద కావచ్చు, ఫోర్స్తో కావచ్చు, తనకు అయిష్టంగా కూడా కావచ్చు. సో కేంద్ర ప్రభుత్వాన్ని, అధికార పక్షాన్ని ఒప్పించి ఫోర్స్తో, ఇంట్లో ఉన్న ఫోర్స్తో అతన్ని ఎంపీగా చేసి పంపించారండి. యాక్చువల్గా ఆయన వారసులు ఎవరైనా అంటే కడప వరకు ఆయన సోదరుడు హత్య కాబడిన వివేకానంద రెడ్డి, అది కడప వరకు.
ఓకే.
అలాగే రాజకీయంగా వచ్చేటప్పటికి తన స్నేహితుడైన కేవీపీ రామచంద్రరావు గారు ఒకవేళ తను ఎవరైనా మాట్లాడాలి అంటే ముందు కేవీపీని కలు, ఆ తర్వాత తనను కలవడం కానీ, అంటే హైదరాబాద్ వరకు, రాజధాని వరకు, క్యాపిటల్ సిటీ వరకు పాలిటిక్స్ అంతా కేవీపీ గారితో షేర్ చేసుకునేవాళ్ళు. ఆయన వారసులు ఆయన. కడప రాజకీయాల వరకు తమ్ముడు చూసుకునేవాళ్ళు.
ఓకే. మరి పాదయాత్ర చేసినప్పుడు ఎవరు యాక్టివ్గా ఉండేవాళ్ళు?
పాదయాత్రలో మీకు ఒకసారి ఆలోచించండి, కాంగ్రెస్ కార్యకర్తలే తన ముందున్నారండి, కాంగ్రెస్ శ్రేణులే తన ముందున్నారండి. అప్పుడప్పుడు కుటుంబ పెద్దలు మాత్రమే కలిసేవాళ్ళు, అది గెస్ట్ లాగా. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, ఏ రోజు కూడా పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ఆయనతో కలిసి నడిచిన వీడియోలు కానీ ఫొటోస్ కానీ మనం చూసి ఉంటాం.
అవును.
కానీ షర్మిల గారు, విజయమ్మ, షర్మిల గారు కుమారుడు వీళ్ళతో నడిచిన ఫొటోస్, వీడియోస్ మనం చూసామండి. నేనైతే కరీంనగర్ ఏరియాలో ఆ పాదయాత్రలో నేను పాల్గొన్నప్పుడు వీళ్ళు ఉన్నారండి.
ఓకే.
అంటే వైఎస్ గారి మనవడు ఎవరైతే ఈ మధ్యకాలంలో వివాహం అయిందో షర్మిల గారి కుమారుడు, ఆయన్ని ఆ రోజులు చిన్నపిల్లడిగా ప్రొజెక్ట్ చేసిన విషయం మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి సంతానం మనం ఎప్పుడు చూసేవాళ్ళం కాదు ఎక్కడ కూడాను. అంటే ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక మనవడు ఉన్నాడు, బహుశా అతను వారసుడు అవుతాడేమో అన్న ఆలోచన మనకు వచ్చేది, జనాలకు వచ్చేది.
ఓకే.
కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వారసుడు అవుతారన్న విషయం మనకి ఆ రకమైన ప్రవర్తన ఆయన నుంచి మనం ఎప్పుడు చూసి ఆశించేవాళ్ళం కాము. అది ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి గారికి తన తండ్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఏ రోజు మంచి స్నేహం ఉన్నట్టుగా మనకు కనిపించేది కాదండి. కానీ షర్మిల గారితో కానీ వాళ్ళ సంతానంతో కానీ మంచి రిలేషన్స్ మనకు కనిపించింది, అందరితో బాగుండేది.
సోదరులతో కూడా ఉండేది,
కానీ జగన్మోహన్ రెడ్డితో అట్లాంటి అనుభవం మనకి ఎక్కడ మనకు కనిపించేది కాదు. ప్లస్ మనం జర్నలిస్టులమే, అనేక సందర్భాల్లో మా సీఎంగా కానీ, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కానీ మనం సహజంగానే కలుస్తుంటాం. ఆ రోజు అతనికి అత్యంత సన్నిహితులైన స్నేహితులు లాంటి వాళ్ళ దగ్గర అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి మీద అసహనం చూపించిన విషయాలు మనకు తెలుసు. ఎందుకు తెలుసు అంటే, ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే, తన స్థాయి తగినట్టుగా తన ప్రవర్తన ఉంటుందా లేదా అన్నది చర్చకొచ్చేటప్పుడు ఆయన ఊహించిన స్థాయిలో ఎదగకపోవడం ఒక కారణం.
ఓకే.
ఇలాంటిది మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వైఎస్ గారు ఉన్నప్పుడు రాలేదు ఇవన్నీ, ఆయన చనిపోయిన తర్వాత వచ్చాయి. అంటే అంత మచ్చలేని జీవితం వైఎస్ గారు గడిపారు. ఆయన తర్వాత వచ్చింది.
వైఎస్ గారు ఏంటంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని అనుకునేవాళ్ళు.
ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన జీవితకాలంలో ఎట్టి పరిస్థితులు నేను రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చూడాలని ఆయన తన రాజకీయంగా ఎదుగుదలతో పాటు రాష్ట్రాన్ని కాంగ్రెస్ అధికారంలో తీసుకురావడానికి కూడాను రాహుల్ గాంధీని పీఎం చేయడమే తన లక్ష్యంగా పెట్టుకున్నాడు ఆయన. అంతేకాకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒకానొక టర్ములో కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటేనే వైఎస్, వైఎస్ అంటేనే కాంగ్రెస్ అన్న స్థాయికి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ కాంగ్రెస్ని వైఎస్ఏ తన రెండు చేతులతో తన రెండు కాళ్ళతో నడిపిస్తున్నాడు స్థాయికి వెళ్ళిపోయింది.
అవును.
ఆ స్థాయిలో ఉన్నప్పుడు కూడాను అతను వేరే పార్టీ పెట్టడం కానీ తన సొంత ఎజెండాతో వేరే వెళ్ళడం కూడా ఇప్పుడు లేదండి. అధిష్టానాన్ని గౌరవిస్తూ పోయారు ఆయన. అంటే తన బాడీలో కాంగ్రెస్ బ్లడ్ ఉందని ఆయన చెప్తూ పోయారు. సో అట్లాంటి వైఎస్ రాజశేఖర రెడ్డికి వారసులుగా అదే కాంగ్రెస్ లక్ష్యం వైపు, అదే రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చేయాలన్న వైపు, అదే కాంగ్రెస్ బ్లడ్ ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచిస్తాం. అలాంటి ధోరణి మనకి జగన్లో లేదు కదా. ఆయన వేరే పార్టీకి వెళ్ళిపోయారు, ఆ కాంగ్రెస్లోనే లేరు, ప్లస్ అధిష్టానాన్ని ధిక్కరించి వెళ్ళిపోయారు. ఆయనకి ఏ రోజు కూడాను పైగా మీకు ఎవరైతే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్నారో బీజేపీ కానీ మోడీ కానీ వాళ్ళ పక్షాన అతను ఎంతో కొంత పార్లమెంట్లో సపోర్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ వైపు లేరు. పూర్తిగా కాంగ్రెస్ పక్షానక అతను లీడర్ విషయం మనకి డిక్లేర్ అయిపోయింది.
ఓకే.
మరి అలాంటప్పుడు వైఎస్కి రాజకీయ వారసులు అవుతారు ఆయన. ఆ వైఎస్కి రాజకీయ వారసులు ఎవరైనా అవ్వాలనుకుంటే కాంగ్రెస్ బ్లడ్ ఉందని చెప్పుకోగలిగితే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయగలను అన్న లక్ష్యం పెట్టుకున్న వాళ్ళు మాత్రమే రాజకీయంగా వారసులు అవుతారు.
అలా ఉంటే షర్మిల అవుతారు.
ఆటోమేటిక్గా షర్మిల గారు రాజకీయ వారసురాలు, ప్లస్ ఆ పార్టీ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్లో. అంతేకాకుండా ఆమె ఈరోజు కాళ్ళకి బలపం కట్టుకుని తిరుగుతుంది ఆంధ్రప్రదేశ్ అంతటా కూడాను. సో ఆమె అంతేకాకుండా మళ్ళీ రాహుల్ గాంధీని పీఎం చేస్తాను తను అంటుంది ఈరోజు.
ఓకే.
సో వైఎస్ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ తన
ఇప్పుడు వైఎస్ లక్ష్యాలకు అనుగుణంగానే వివేకానంద రెడ్డి గారు కూడా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆయన పార్టీ పెట్టడం ఇష్టం లేదట, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టడం అనేది ఆయనకి ఇష్టం లేదట. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఖచ్చితంగా షర్మిల గారే.
సో ఇప్పుడు ఏమవుతుందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లక్ష్యం ఏంటి? రాహుల్ గాంధీని ప్రధానం చేయడం, అదే ఆయన రాజకీయ లక్ష్యం. ఆ రాజకీయ లక్ష్యాన్ని పూర్తిగా పుణికిపుచ్చుకుంటున్నది షర్మిల గారు. సో రాజకీయ వారసురాలుగా మాత్రం మనకున్న రాజకీయ పరిజ్ఞానం కావచ్చు, మనకున్న గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారి హావభావాలు కానీ ఆయన ఆలోచన ధోరణి కానీ మనం పరిగణన తీసుకుంటే రాజకీయ వారసులు మాత్రం షర్మిలేనండి. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎంత మాత్రం కాదు, అది మాత్రం డిక్లేర్ చేయొచ్చండి.
ఇక్కడ వారసుల విషయానికి వచ్చేసరికి మరి తెలంగాణ కేసీఆర్ గారికి వారసులుగా మనం ఎవరిని భావించాల్సి ఉంటుంది?
ఇప్పుడు మీకు గుర్తుందనుకుంటాను, కేసీఆర్ వారసులుగా కేటీఆరా లేదంటే కూతురు ఆమెన కవితనా అన్న చర్చ వస్తున్నప్పుడు కేసీఆర్ ఏం చేశారంటే ఈ చర్చని ఫస్ట్ మొదటి చర్చ ఏమో కేటీఆర్కును హరీష్కి వచ్చేదండి. హరీష్నేమో పూర్తిగా తన కాన్స్టిట్యున్సీకి ఆ జిల్లాకి పరిమితం చేయడంతో అక్కడ హరీష్ పూర్తిగా తప్పుకున్నారు, వారసత్వం నుంచి తను తప్పుకున్నారు.
ఓకే.
ఇప్పుడు కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్కి నెక్స్ట్ ఏంటి పోటీ? కవితమ్మ పోటీ. కవితని కూడాను మీరు ఎంపీ చేశారు అక్కడ ముందు, అక్కడ ఢిల్లీ పంపించారు.
అవును.
ఆ ఢిల్లీ రాజకీయాలు చూసుకున్నారు ఆమె, అంటే స్టేట్ నుంచి పూర్తిగా ఆమె బయటకు పంపించారు.
పంపించారు. అవును.
సో ఈ రెండు కారణాల వల్ల కేసీఆర్కి వారసులు కేటీఆర్ అనే విషయాన్ని అర్థమైపోయింది జనాలకి, అర్థమైపోయింది.
అర్థమైపోయింది. అదే.
ఒకనొక పరిస్థితిలో సెకండ్ టైం గెలిచినప్పుడు కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తారనేది ఒక టాక్ కూడా వచ్చింది.
అదే.
ఏమండి, లేదా ఆయనకి పూర్తిగా ఒక జ్వరం వచ్చినా లేదా ఇంకేది వచ్చినా అది కూడా మనకి ఇంకొక మాట చెప్పాలి.
అలాగే.
జగన్మోహన్ రెడ్డి లాగా ఒకవేళ తను కనుక ఎమ్మెల్యేని కూడగట్టి వాళ్ళని మేనేజ్ చేసి వాళ్ళని ఒక రకంగా నన్నే సీఎంని ప్రమోట్ చేయండి, నాన్నగారు కూడా ఇష్టమేని అని ఒక డ్రైవ్ కనుక చేయగలిగితే సెకండ్ టర్మ్లో ఆయన అయ్యేవాడండి, ముఖ్యమంత్రి ఆయన అయ్యేవాడు.
ఓకే.
కానీ ఆ ప్రయత్నం చేయాలి, ఆయన ప్రయత్నం చేయాలి.
చేయలే.
మా నాన్నగారు ఎంతకాలం ఉంటే అంతకాలం ఉండాలి, ఆ గౌరవాన్ని ఆయన కేటాయిస్తూ ఆయనకి ఇస్తూ ఆ తదంతరం నేను చూసుకుంటానన్న యాంగిల్తోనే ఆయన వెనకబడ్డాడు పాపం.
మరి Chandrababu నాయుడు గారు అయితే కరెక్ట్గానే ఉన్నారు కదా, లోకేష్ గారిని అసెంబ్లీకి పంపించి తన వారసుడిగా వారసత్వాన్ని ముందుగానే అనుకోవచ్చా అట్లా?
యాక్చువల్గా మీకు Chandrababu నాయుడు గారి పూర్తి ఆశీస్సులు లోకేష్కి లేవండి నిజం చెప్పాలంటే.
ఓకే.
అదేంటంటే మీరు ఇందాక చెప్పారు రాజుల గురించి, ఎస్ నువ్వు యుద్ధం చేసుకుని రా, నువ్వు జనం జయించుకుని రా అనే ఒక ధోరణి చూసారా, ఆ ధోరణి మీకు లోకేష్ మీద అప్లై చేశారు.
అవును. ఓకే.
ముందుగా పార్టీ ఆఫీస్ని అప్పచెప్పడం, అలాగే మీకు స్కూల్స్ని అప్పచెప్పడం, అలాగే ట్రైన్ చేయడం, స్కూల్ రాజకీయ పాఠశాలలో ట్రైన్ చేయడం, కొంతమంది నిష్ణాతులైన ప్రొఫెసర్స్ చేత అంటే రాజకీయ పండితుల చేత లెసన్స్ ఇప్పించడం, ఉపన్యాసాలు మాట్లాడించడం, ఇవన్నీ ముందు ట్రైన్ చేశారు ఆయన.
అదే. ఓకే.
నెక్స్ట్ ఏంటి, ఇమీడియట్గానే జనం మీదకి పంపించారు. మంగళగిరిలో ఆయన ఓడిపోయారు. ఏ తండ్రి అయినా ఏం చేస్తారండి, ఓడిపోయిన చోట మళ్ళీ గెలిపిస్తారా, మళ్ళీ పోటీ చేస్తారా?
అవును. అదే.
నిజంగానే ఆయన కనుక కొడుకు మీద పిచ్చి ప్రేమ ఉంటే, వారసత్వ ప్రేమ లాంటిది ఉంటే, మనకెందుకు సేఫ్ ప్లేసులు చాలా ఉన్నాయి, అక్కడ వెళ్ళిపోయి నువ్వు పోటీ చేయి అని చెప్పేవాళ్ళే.
అదే. అదే.
కానీ అక్కడ కూడా మళ్ళీ నువ్వు జయించుకొని రా అని చెప్పడం అనేది చిన్న విషయం కాదండి.
అవును. అదే.
అంటే ఏంటంటే జనం నీ వారసత్వాన్ని యాక్సెప్ట్ చేయాలన్నది Chandrababu నాయుడు గారి ధోరణి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో అది కనుక ప్రూవ్ అయిపోతే సో అతని వారసత్వాన్ని మనం అందరూ యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. సో Chandrababu నాయుడు తన మైండ్లో ఉన్నది జనం చేత ఓకే చేయించినట్టు అవుతుంది.
ఓకే.
సో అది అలాంటిది ఉండడం అనేది మనం యాక్సెప్ట్ చేయాల్సింది, ప్రజాస్వామ్యాన్ని యాక్సెప్ట్ చేస్తామండి.
ఓకే.
పైనుంచి తీసుకొచ్చి ఇతను నా కొడుకు అనుకుంటేనే మనకి ఇబ్బంది.
అదే. కానీ మరి జగన్మోహన్ రెడ్డిని జనం యాక్సెప్ట్ చేశారు ఒక టర్మ్కి.
జగన్మోహన్ రెడ్డి ఒక టర్మ్లో ఖచ్చితంగా యాక్సెప్ట్ చేశారు కనుక 151 సీట్లు ఇచ్చారండి అతనికి.
ఓకే.
అప్పుడు ఎప్పుడంటే రెండు విషయాలండి, జనం వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసులు జగన్ అనే విషయాన్ని మనం అందరం ఒప్పుకున్నాం, ఓటర్లంతా ఒప్పుకున్నారండి. అప్పుడు షర్మిల పోటీలు లేదండి. ప్లస్ ఇంకొక రెండు విషయాలు, ఒకటి ఆయన చనిపోవడం, వైఎస్ఆర్ గారు చనిపోవడం, నెక్స్ట్ ఏమో తమ్ముడు హత్య కాబడ్డం. ఏమండి ఇన్ని కష్టాల్లో ఉన్న ఆ చిన్న వయసు ఉన్న జగన్కి వారసత్వం చర్చ రాలేదండి. ఆటోమేటిక్గా ఆయనే వారసులని మనం వేసిన ప్రతి ఓటు మీకు రాయలసీమలో అయితే ఇద్దరు అన్నదమ్ములు చనిపోయారే, ఇంకా జగన్కి ఓటేసినట్టు ఎవరు ఫీల్ అవ్వలేదండి.
అదే.
ఆ ఇద్దరు వైఎస్ఆర్ ఫ్యామిలీకి వేస్తున్నట్టుగానే ఫీల్ అయ్యారు. ఇక మిగతా ప్రాంతం అంతాను వైఎస్ రాజశేఖర రెడ్డి వీరాభిమానులు ఉన్నారండి ప్రతి ఊర్లోనూ, ప్రతి గ్రామంలోనూ. ఎందుకంటే ఆయన పీసీసీ ప్రెసిడెంట్కి ఎంతకాలం పనిచేశారండి, కాంగ్రెస్లో ఒక క్రియాశీలక రాజకీయాలు నడుపుతూ ఆయనే ప్రధాన స్థాయిలో ఉంటూ క్రియాశీలక రాజకీయాలు నడుపుతున్నప్పుడు ఇప్పుడు మీకు జలగం వెంగళరావు, కోట్ల విజయభాస్కర్ తర్వాత ఆయనే కదండి.
అదే.
సో ఆ స్థాయిలో ఉన్న ఆయనకి ప్రతి గ్రామంలో సర్పంచ్ ఆయనకి ఒక వీర విధేయుడిగా ఉండేవాళ్ళు. సో వీళ్ళందరికీ అరే దేవుడు అంతటి వాడు వైఎస్ లేకుండా పోయారే, సరే ఆయన వారసుడు ఎవరైతేనేమి తన కొడుకే కదా అని చెప్పేసి హైందవ సాంప్రదాయం ఒకటి ఉంది చూసారా, తండ్రి తర్వాత కొడుకు అన్నది, అలా యాక్సెప్ట్ చేస్తూ ఆ స్థాయిలో మెజార్టీ ఇచ్చారండి.
ఓకే. అవును.
ఇప్పుడు ఆ రోజు చర్చ రాలేదు. ఎందుకు చర్చ రాలేదంటే ఆ చర్చ ఎవరు పెట్టుకోలేదు, ప్రజలు కూడా అవసరం రాలేదు.
అదే అదే.
ఇప్పుడు చర్చ ఎందుకు వచ్చిందంటే రెండు విషయాలు చర్చ వచ్చింది. ఒకటి షర్మిల గారు పోటీ పడడం ఒకటి, అది కూడా ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఒకటి.
అవును.
మూడోది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అనుంగ కుమార్తె కావడం ఒకటి, ఆమెకు అన్యాయం జరిగింది కుటుంబంలో అన్నది మరొకటి.
అవును.
ఇక్కడ అన్యాయం జరిగితేనే కదా,
పైగా ఆవిడ విమర్శలు కూడా ఎక్కువ తన అన్న మీదే ఉన్నాయి కదా.
విమర్శలు కాదండి అవి, మామూలు బాణాలు కాదండి అవి.
అదే.
ఎవరు కూడా ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి అది.
అదే.
ఆన్సర్ ఇవ్వాల్సింది ప్రజలు మాత్రమే, ప్రజలు మాత్రమే.
అవును.
బాబాయిని చంపేశారు, ఆయన ఎఫ్ఐఆర్లో నాన్నగారి పేరు పెట్టారు, వీటికి ఎవరు సమాధానం చెప్పాలండి? ఇప్పుడు మనం ఊహించలేము, ఓహో ఎఫ్ఐఆర్లో వైఎస్ఆర్ పేరుందా, అంత ఘోరం జరిగిపోయిందా, అలాంటి ఎవరు చేశారు ఈ పని, అలాంటి దానికి చర్చ పెట్టినప్పుడు జనాలు యాక్సెప్ట్ చేయాల్సిన పాయింట్స్ ఏంటంటే నిజమా ఇలా జరిగింది అంటే మనం ఎంతగా ప్రాణప్రదంగా చేసుకుని అతని కొడుకుని సీఎం చేసినప్పుడు అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎఫ్ఐఆర్లో ఉన్నాడా అన్న చర్చ జనం తీసుకొస్తున్నారు ఈరోజు. సో అది వారసత్వానికి పెద్ద పునాదండి. అంటే షర్మిల వైపు ఆలోచించే పరిస్థితి కనిపిస్తుంది అనమాట.
అంటే వారసత్వాల పరంగా చూసుకుంటే ఇంత లెక్క ఆలోచించాలి మనం.
చాలా ఆలోచించాల్సిందండి, ఎందుకంటే ఆయన ఇంటి ఆస్తిని రాసిచ్చేది కాదు కదా, రాష్ట్రాన్ని రాసిస్తున్నప్పుడు అది జనం ఎంతగా ఆలోచించాలంటే అంతగా ఆలోచించాలి.
అదే. అవును.
రాజకీయ వారసత్వాన్ని చాలా తెలివిగా ఆలోచించాలి.
రాజశేఖర రెడ్డి గారికి అప్పట్లోనే నమ్మకం లేదేమో తన కుమారుడి మీద, అందుకనే ఆయన ఆ ఎంపీగా నువ్వు అక్కడ చూసుకోమని చెప్పి.
ఏ రోజు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తన కుమారుని తన వారసుడిగా అనుకోలేదండి.
అదే.
అనుకోపడానికి ఇంకో పెద్ద కారణం అండి, కాంగ్రెస్ పార్టీ ఏమి ప్రాంతీయ పార్టీ కాదు కదండి.
అవును.
ప్రాంతీయ పార్టీ అయితే పోనీ తన తర్వాత తన వారసుడు.
అదే అదే.
కాంగ్రెస్ పార్టీ అనేది నేషనల్ పార్టీ. నేను ప్రమోట్ చేసినా సరే అక్కడ అధిష్టానం యాక్సెప్ట్ చేయకపోవచ్చు.
యాక్సెప్ట్ చేయాలి కదా.
కాబట్టి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని నా వారసుడు కానీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రవర్తనలో కానీ అభిప్రాయంలో కానీ తన యాటిట్యూడ్లో కానీ ఏ రోజు చూపించేవాడు కాదండి వైఎస్ఆర్ గారు.
ఓకే.
అయితే ప్రేమ ఏదైతే ఉందో, కుటుంబపరమైన ప్రేమ ఏదైతే ఉందో, అభిమానం ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారి కంటే షర్మిల మీద ఎక్కువ కనిపించేదండి వైఎస్ గారికి. ఆ రకంగా మనము వారసత్వానికి వచ్చేటప్పటికి ఆయన షర్మిలానే తన వారసులు అనుకుంటున్న ఆమెని రాజకీయంగా ఆటోమేటిక్గా ఆమెని తీసుకోవాలి మనం.
అదే.
ఎందుకంటే ఆమె తను కాంగ్రెస్ బ్లడ్ అంటుంది, రాహుల్ని ప్రధానమంత్రి చేయాలనుకుంటుంది, ప్లస్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది కనుక దాన్ని మళ్ళీ పూర్వస్థాయికి తీసుకురావాలంటే వైఎస్ బ్లడ్డే దాన్ని కాపాడుతుంది అన్న యాంగిల్ తీసుకుని ఆమె ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుగుతుంది కనుక ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలు షర్మిలేనండి.
ఓకే. అంటే ఏదో ఒక రోజుని ఆ వారసత్వాన్ని జనం కూడా గుర్తిస్తారని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా గుర్తిస్తారు. ఇప్పటికే గుర్తించారండి, ఇప్పటికే గుర్తించారు.
అదే అదే.
ఇప్పుడు చూడండి, మీకు జనాభా ఆమె మీటింగ్ వచ్చే పరిస్థితి, ఆమె ఎంతమంది జనాభా వస్తున్నారు, ముఖ్యంగా మహిళలు వస్తున్నారు, ఆమె వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది.
అదే.
వైకాపాలో ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు. సో అట్లాంటి సూటి మాటల్ని ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే ఆమెకి జనం మద్దతు ఉండబట్టే కదండి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే టీడీపీతో కుమ్మక్క అయిపోయింది తన చెల్లెలు అనే మాటలు కూడా వాడుతున్నారు కదా వాళ్ళు.
ఇప్పుడు ఇందాకే మనం అనుకుంటున్నాం షర్మిల గారిలో కూడా వైఎస్ బ్లడ్ ఉందనుకుంటున్నప్పుడు ఆమె టీడీపీలో ఎలా కలుస్తుందండి? ఛాన్సే లేదు కదా, ఛాన్సే లేదు కదా. పైగా ఆ లాలూచి రాజకీయాలు ఆమె ఎప్పుడు చేయలేదే. ఆ లాలూచి రాజకీయాలు చేస్తున్నప్పుడు మనం ఇలా ఆలోచించాలి. ఆ అవసరం ఆమెకు కానీ టీడీపీకి కానీ లేదు కదా, ఆమె కూడా లేదు. ఒకవేళ అలాగే ఒకవేళ టీడీపీతో ఆమె కలుస్తుంది లేదా టీడీపీ ఈమె కలుస్తుంది అనుకున్నప్పుడు ఆమె పీసీసీ ప్రెసిడెంట్ ఎందుకు ఉంటుందండి? పీసీసీ ప్రెసిడెంట్ ఉండలేదు కదా.
ఇంకొకటి ఏంటంటే విజయమ్మ గారు కూడా ఈవిడ ఇట్లా పోటీలో ఉన్నప్పుడు విజయమ్మ గారు కూడా తప్పుకోవడానికి కూడా దీనికి బలం చేకూరుస్తుంది కదా వారసత్వం విషయంలో కూడా.
100%. ఇప్పుడు నిజంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి వారసు జగన్మోహన్ రెడ్డి అయితే మరి విజయమ్మ వచ్చి
వచ్చి సపోర్ట్ చేయాలిగా, కొడుకు సపోర్ట్ చేయాలిగా,
చేయట్లేదుగా. సో ఆమెకు కూడా కన్ఫ్యూజ్ ఏమీ లేదండి. ఆమెకు కూడా ఉన్న క్లారిటీ ఏంటంటే ఇద్దరూ వారసులే, ఆయన వైఫ్ ప్లేస్లో వీళ్ళిద్దరూ ఆయనకి వారసులే అని చెప్పి తను తప్పుకున్నారు. మొదటి టర్మ్లో ఆమె కొడుకు ఒక్కడే వారు రాజకీయ వారసులు అనుకుని ఆమె తనతో పాటు ఉంది. ఇప్పుడు ఈమె కూడా జాయిన్ అయిన తర్వాత ఇద్దరూ కూడా వారసులేని అన్న యాంగిల్తోనే ఆమె బయటకు ఉందండి. అంతే, ఆమె కూడా అదే కన్ఫ్యూజ్, క్లారిటీ లేకపోవడం అంతే.
Thank you అండి.
నమస్తే అండి.